Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. ఇప్పుడు నేను చెప్పబోయే అప్డేట్ మీకు చాలా యూజ్ అవుతుంది. పవిత్రమైన పంచ జ్యోతిర్లింగ దర్శనం ఇప్పుడు మరింత సులభతరం అవుతుందండి. ఆగస్టు పదహారు నుంచి Indian Railways Bharat Gaurav tourist train ద్వారా ప్రత్యేక యాత్రను ప్రారంభిస్తున్నాయి. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభమవుతుంది. సికింద్రాబాద్ తో పాటు కామారెడ్డి, నిజామాబాద్, ధర్మాబాద్, ముద్కేడు, నాందేడు, పూర్ణ తదితర స్టేషన్లో ఈ రైలు ఆగుతుందండి. అక్కడ పర్యాటకులు అక్కడి నుంచి దాన్ని ఎక్కొచ్చండి. ఈ రైలు అనేది పంచ పంచ జ్యోతిర్లింగం అంటే ఉజ్జయినిలోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగము, ఓంకారేశ్వర జ్యోతిర్లింగము, నాసిక్ వద్ద త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము, పూణేలోని భీమశంకర్ జ్యోతిర్లింగము, ఔరంగాబాద్ వద్ద ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగము, ఈ ఐదు జ్యోతిర్లింగాలని కూడా సందర్శించే సందర్శిస్తుందండి. ఈ యాత్ర తొమ్మిది రోజుల పాటు జరుగుతుందండి. అంటే ఆగస్టు పదహారు నుంచి మొదలయ్యి ఆగస్టు ఇరవై నాలుగుతో ఈ యాత్ర ముగుస్తుందండి. దీన్ని మొత్తం కూడా IRCTC నిర్వహిస్తుంది. రైలు, రోడ్డు రవాణా, వసతి సౌకర్యం, భోజనం సహా అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఈ జ్యోతిర్లింగ క్షేత్రాలతో పాటు దీక్షా భూమి స్తూపం అంటే అంబేద్కర్ బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి ప్రదేశము, అదేవిధంగా నాగ్పూర్లోని స్వామి నారాయణ మందిరము, అదేవిధంగా మోవ్ వద్ద జన్మభూమి అంటే అంబేద్కర్ పుట్టినటువంటి జన్మస్థలము, వీటిని కూడా సందర్శిస్తుందండి. ఈ పుణ్యక్షేత్రాలు దర్శించాలంటే భక్తులు వెంటనే మీరు బుకింగ్ చేసుకోవచ్చు. సో బుకింగ్ చేయాల్సినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీకు స్క్రీన్ అన్ని చూపిస్తున్నాను. దీన్ని బట్టి మీరు బుకింగ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ మొత్తం యాత్ర అనేది ఈ యాత్రకి ప్రయాణ తరగతిని బట్టి అంటే స్లీపరు, ఏసీ దాన్ని బట్టి మీకు పద్నాలుగు వేల ఏడు వందల రూపాయల నుంచి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా IRCTC ఖరారు చేసింది. సో అతి తక్కువ ఖర్చుతో మీ యొక్క ఈ పంచ జ్యోతిర్లింగాలతో పాటు అంబేద్కర్ జన్మస్థలాలను కూడా మనం సందర్శించవచ్చండి. ఇవే కాదు, అన్ని రకాల ఆల్ అప్డేట్స్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అప్డేట్స్ కానీ, ఆధార్ అప్డేట్స్ కానీ అన్ని మీకు యూస్ఫుల్ అప్డేట్స్ అయి ఉంటాయండి మన కిరాక్ ఇన్ఫర్మేషన్ ఛానల్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.